ఇవాళ Day 15 సెంటెన్స్లో ఈ యొక్క జిప్ని యూజ్ చేసి మనము ఒక రెండు సెంటెన్సెస్ నేర్చుకుందాం. ఓకే, ప్రజెంట్ నేను ఏం చేస్తున్నానంటే ఈ జిప్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఓకే, సో దీన్ని మనము ఎలా ఫ్రేమ్ చేస్తాము? I am unzipping the bag. Okay, I am unzipping the bag and now I'm going to close it. దీన్ని ఏమంటాము అంటే I am zipping the bag అంటాం. I am putting the zip అని అస్సలు అనొద్దు, అది ఇన్కరెక్ట్ అవుతుందన్నమాట. So I'm zipping the bag అని అంటాము. ఓపెన్ చేస్తే I am unzipping the bag అంటాము. ఓకే, సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ENGLISH WITH SUPRIYAకి సబ్స్క్రైబ్ చేసుకోవడం.